ప్రభునందు ప్రియమైన దేవుని వారలారా, దేవుడు మనకిచ్చిన గొప్ప సమయాన్ని బట్టి ఈ వాక్య పరిశోధన గృహ కూడిక సందర్భముగా ఈ దినము కూడా ఒక క్రొత్త విషయాన్ని వాక్యాన్ని ఆధారంగా చేసుకుని జాగ్రత్తగా మనసు పెట్టి విందాం. ఇంతకీ మనమందరము కూడా నేర్చుకోవడానికి సిద్ధపడుతున్న ఒక అద్భుతమైన ఆత్మ సంబంధమైన వాక్యాంశం ఏంటండి అంటే, ఇర్మియా యొక్క ఇంపైన ప్రసంగము నేటి క్రైస్తవులకు ఆత్మీయ పాఠమా? ఇర్మియా యొక్క ఇంపైన ప్రసంగము నేటి క్రైస్తవులకు ఆత్మీయ పాఠమా? ఈ వాక్యం లేదా ఈ అంశం ఈ రోజుతో ముగించడం అనేది కష్టం. ఈరోజు మొదటి భాగముగా మనందరం చాలా జాగ్రత్తగా విందాం ప్రియులారా. ఇర్మియా ప్రవక్త ద్వారా పరలోకమందున్న పరమ తండ్రి పరిశుద్ధాత్మ దేవుని ప్రేరేపణ బట్టి రాయించిన ఇర్మియా గ్రంథము 6వ అధ్యాయము వచనము 16 చూడండి. ఇర్మియా గ్రంథము 6వ అధ్యాయము వచనం 16, పేజ్ నంబర్ 632. ఒక నిమిషం అందరు చూడండి. ఇర్మియా గ్రంథము 6వ అధ్యాయము వచనము 16. చదువుకున్నవారు కానీ చదువు లేనివారు కానీ జాగ్రత్తగా మనసు పెట్టి దేవుని యొక్క వాక్యాన్ని ఆలకిస్తేనే కానీ మనకు అర్థమవదు. జాగ్రత్తగా విందాం, ఓకేనా? స్టార్ట్. యెహోవా అంటే పరలోకమందున్న పరమ తండ్రి ఈలాగు సెలవిస్తున్నాడు. ఆయన ఇశ్రాయేలీల ప్రజలను గూర్చి లేదా ఇశ్రాయేలీల సంఘమును గూర్చి ఇర్మియా ప్రవక్త ద్వారా ఆ రోజు నేను ఎలాగైతే ఈరోజు నేను మీతో దేవుని యొక్క వాక్యాన్ని నేను చెప్తున్నానో, దేవుని యొక్క వాక్యాన్ని ఎలాగైతే నేను మీతో మాట్లాడుతున్నానో, దేవుని యొక్క వాక్యాన్ని మీతో నేను ఎలాగైతే పంచుతున్నానో, అలాగే ఆ రోజు కూడా ఇశ్రాయేలీల సంఘానికి ఒక అధ్యక్షత వహించిన నాయకుడు ఎవరంటే ప్రవక్త గారైన ఇర్మియా గారు లేదా ఇర్మియా ప్రవక్త గారు. ఇప్పుడు ఇర్మియా ప్రవక్త గారు అంటున్నాడు ఎవరితో? ఇశ్రాయేలీల సంఘముతో. మర్చిపోకండి.
ఇంతకీ దేవుని వాక్యము ఎవరెవరి గురించి కాదుండోయ్, మన గురించే దేవుడు రాయించాడు. అందుకే జాగ్రత్తగా విందాం. యెహోవా ఈలాగు సెలవిచ్చున్నాడు.
ఈలాగు సెలవిచ్చు
ఏమని సెలవిస్తున్నాడు పరలోకమందున్న పరమ తండ్రి? జాగ్రత్తగా విందాం.
మార్గములలో
మార్గములలో, అది అండర్లైన్ చేయండి జాగ్రత్తగా. ఆ పదాన్ని చాలా జాగ్రత్తగా దయతో మార్గములలో అనే పదాన్ని పెనతో ఆ పదాన్ని జాగ్రత్తగా ఏంటి ఒక గీతలు గీయండి, ఇంపార్టెంట్ పాయింట్ అది. మార్గములలో ఏంటి బాగా విందామండి.
నిలిచి చూడు.
మార్గము అంటే అర్థం ఏంటి చెప్పాలి గట్టిగా. మార్గము అంటే దారి లేదా త్రోవ లేదా బాట. ఇంగ్లీషులో WAY, వే, దారి. తండ్రి అని దేవుడు ఇక్కడ ఏకవచనాన్ని మాత్రం ఇక్కడ వినియోగించలేదు, అంటే ఆ పదాన్ని చెప్పలేదు, బహువచనాన్ని చెప్పాడు. అంటే అర్థం ఏంటి? మార్గము అనేది ఒకటైతే మార్గములు అనేది ఎన్నో ఉన్నాయి. జాగ్రత్తగా విందామే, విందాం మళ్ళీ. యెహోవా పరలోకమందున్న పరమ తండ్రి ఇలాగున సెలవిచ్చున్నాడు.
ఈలాగు సెలవిచ్చుచున్నాడు.
ఏమని పరమ తండ్రి అని మనం అడిగితే, నా పిల్లలారా మార్గములలో నిలిచి చూడండి.
మార్గములలో నిలిచి చూడు.
వెయిట్, మార్గములలో ఒక్కసారి మీరు కాస్త ఒక్కసారి మీ ఎదుట ఎన్ని మార్గాలు ఉన్నాయి ఇప్పుడు చెప్తాను, మీకు వివరిస్తాను, మీకు రాసుకోండి పర్లేదే. ఎన్ని మార్గాలు ఉన్నాయో అంటే ఎన్ని త్రోవలు ఉన్నాయో, ఎన్ని దారులు ఉన్నాయో ఒక్కసారి ఆ మార్గములలో నిలబడి చూడండి, చూడండి, ఒక్కసారి చూడండి. ఎంత జాగ్రత్తగా తన పిల్లలుగా ఉంటున్న మనకు క్రీస్తుకు పూర్వకాలంలో ఇశ్రాయేలీల సంఘమును గూర్చి ప్రవక్త అయిన ఇర్మియా ప్రసంగం ఈరోజు ఈ 21వ శతాబ్ద కాలము అనగా 2024వ సంవత్సరంలో ఉంటున్న క్రైస్తవులకు ఈ వాక్యము లేదా ఈ పాఠము ఆత్మీయ పాఠముగా మారాలి. ఈరోజు మనం అందరము కూడా ప్రియులారా, ఈ అద్భుతమైన ఈ దేవాలయానికి లేదా పరలోకపు పాఠశాలకు మనం ఎందుకు వస్తున్నాము అంటే, పరలోక సంబంధమైన పాఠాలు నేర్చుకోవడానికే తప్ప, అవునా? నేర్చుకొని మన జీవితాలు చక్కపరుచుకొని దినాలు గడుస్తున్న కొలది, రోజులు గడుస్తున్న కొలది, సంవత్సరాలు గడుస్తున్న కొలది, అవునా, మనం కాస్త కాస్త ఇంకా చెప్పమంటారా, మనమందరము కూడా మన మరణానికి మన చావుకి దగ్గరవుతున్న కొలది ఏమైపోవాలి తెలుసా? మనమందరం తండ్రి మనస్సుకి దగ్గరైపోవాలండి మనం. ఈరోజు నా బోధ అదేనండి, ఇంకేం కాదు. బోధని అర్థం చేసుకునేవారు బాగా మాట్లాడతారు. దేవుని బోధను అపార్థం చేసుకునేవారు వారికి నచ్చిన భాషలో మాట్లాడతారు. మనిషి కదండి, మరి రక్త మాంసం కలిగిన మనిషి కనుక మాట్లాడతాడు, కామన్, నో ప్రాబ్లం నేను అంటాను. అందుకే ఇర్మియా ఇంపైన ప్రసంగం, ఇంపైన అంటే అర్థం ఏంటి? మంచిది మన భాషలో, అవునా? ఇంపైన అంటే మంచిది. బా, ఇంపైన సువాసన అంటాం మనం. అంటే అర్థం ఏంటి? ఆహా, మంచి సువాసన. అందుకే ఇర్మియా ఇంపైన ప్రసంగము నేటి క్రైస్తవులకు ఆత్మీయ పాఠం. అంటే మీకు ఈ ఫస్ట్ భాగములో మీకు అర్థమైపోద్ది కొంత. జాగ్రత్తగా ఉందాం ప్రియులరా. పరలోకమందున తండ్రి ఇర్మియా ప్రవక్త ద్వారా ఆ రోజు ఇశ్రాయేలీలకు ఒక పాఠాన్ని నేర్పిస్తున్నాడు. ఏంటండి అంటే, మార్గములలో నిలిచి చూడండి. అంటే ఈ లోకములో ఎన్నో రకాల మార్గములు ఉన్నాయి. దేవుని వాక్యం కదండి. మనం అందరం కూడా కాస్త ఒక గంట ఆ ప్రశస్తమైన పరలోక పాఠశాలలో ఒక గంట కూర్చుంటేనే కానీ దేవుని మనస్సు మనకు అర్థం అవ్వదు. అర్థం అవ్వాలి అంటే మన మనస్సులు దేవుని వాక్యానికి సిద్ధపరుచుకొని ఉండాలి. దేవుని వాక్యం కొరకు మన మనస్సులు సిద్ధపరుచుకొని మన మనసులు వాక్యం వినాలని రెడీ చేసుకుని ఉండకపోతే దేవుని వాక్యం ఎన్ని గంటలు విన్నా ఆ వాక్యములోని ఉన్న వాస్తవాలు మనకు అర్థం కాదు. మరి మనకు వాక్యం అర్థం అవ్వకపోతే మన ఆత్మీయ భక్తి జీవితాలు రాను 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 ఏమైపోతాయంటే వ్యర్థమైపోతాయి. పాయింట్. అలా వ్యర్థమైపోవడం వల్ల ఈ క్రైస్తవులు కాస్త ఏమైపోతున్నారు తెలుసా? అన్యజనులుగా మారిపోతున్నారు. అయ్యో పాపం, ఎందుకయ్యా ఒక క్రైస్తవుడుగున్న నీవు, ఒక క్రీస్తును ధరించుకున్న నీవు, క్రీస్తును కలిగి ఉన్న నీవు, క్రీస్తును ఎరిగి ఉన్న నీవు, క్రీస్తును వెంబడించిన నీవు, క్రీస్తుపై ఆధారపడిన నీవు, క్రీస్తు సువార్తను విశ్వసించిన నీవు, ఇప్పుడు కాస్త అనుభవం వచ్చిన తర్వాత అన్యుడిగా మారిపోవడం ఏంటయ్యా? నువ్వు ధన్యుడివి అని బైబిల్ చెప్తుంది.
నువ్వు ధన్యుడివి. ఎలా మారిపోతున్నారు ఈరోజు? అన్యులుగా మారిపోతున్నారు. అందుకే ధన్యులు అన్యులుగా మారిపోయిన వారే కావచ్చు. ఈరోజు ఈ అందమైన సువిశాలమైన ప్రశస్తమైన ఈ పరలోకపు పాఠశాలగా పిలబడుతున్న ఈ దేవుని సన్నిధిలో మనమందరము కూడా ఇర్మియా యొక్క ఇంపైన ప్రసంగాన్ని వింటున్న మనము కూడా మార్గములలో నిలిచి చూడవలసిందేనండి, చూడవలసిందే. చూడకపోతే మార్గాన్ని మనం తప్పిపోతాం ప్రియులారా. అవునా? మార్గములలో అన్నాడు. అందుకే తండ్రి అయిన దేవుడు, మరి మర్చిపోకండి మీరు, మరి మళ్ళీ జాగ్రత్తగా ఉంది. అందుకే ఎవ్వరు మర్చిపోకండి, మార్గములలో నిలబడండి. అస్సలు విశ్వ ప్రపంచంలో ఎన్నో దారులు ఉన్నాయి, మర్చిపోకండి. ఈ లోకంలో ఎన్నో త్రోవలు ఉన్నాయి. ఏ ఏ త్రోవలు ఇప్పుడు మీకు చెప్తాను, జాగ్రత్త రాసుకొని. చాలామంది మీరు చెప్పాలి కదా, మరి మీ కుటుంబాలకు చెప్పాలి, మీ పిల్లలకు చెప్పాలి, మీ ఇరుగు పొరుగు వారికి చెప్పాలి, మీ బంధువులకు చెప్పాలి. చెప్పకపోతే మీదే తప్పు. చెప్పాలి. అయ్యా, ఈరోజు ఈ వాక్య పరిశోధన గృహ కూడిక ఆ పలానా ఫ్యామిలీ పెట్టుకున్నారే, ఫ్యామిలీ ఏర్పరచుకున్నారు కదా, ఎస్, మరి ఆ ఫ్యామిలీ ఏర్పరచుకున్న ఈ వాక్య పరిశోధన గృహ కూడిక సందర్భముగా మరి సేవకులైన వారు ఏలియా పాస్టర్ గారు ద్వారా తండ్రి దేవుడు మనకు నేర్పించిన పాఠమేంటి అప్పుడు చెప్పాలి. ఏమని చెప్పాలి తెలుసా మీరు? ఏంటి ఇర్మియా యొక్క ఇంపైన ప్రసంగం. మరి ఆ ప్రసంగం మనకి ఏం నేర్పిస్తుందో చెప్పాలి కదే. మరి అలా చెప్పాలంటే మీరు బాగా నేర్చుకోవాలి, మనసు పెట్టి నేర్చుకోవాలి, ఒకే ఆలోచన కలిగి నేర్చుకోవాలి. ద్విమనస్సు ఉన్నా వాక్యం పనిచేయదు. వాక్యానికి నీ హృదయాన్ని ఇచ్చేయాలి. వాక్యం నీ దేవుని వాక్యం మన హృదయంలోనికి వెళ్ళాలంటే ఈ హృదయాలు మనం తెరిచి ఉంచాలండి. హృదయాలు తెరవకపోతే దేవుని వాక్యం లోతుకి వెళ్ళదు. నువ్వు భూమిలో నాటిన ప్రతి విత్తనం అది లోతుకు వెళ్ళి చావాలి. లోతుకి వెళ్ళకుండా పై పైనే పాతేస్తాను, పై పైన నేను నాటేస్తాను, మా ఇంటికి వెళ్ళిపోతానంటే ప్రియులారా, ఇప్పుడే కాదు ఎన్ని రోజులైనా చెప్పాలి. మీరు విత్తింది అలాగే ఉంటుందండి, మొలకెత్తదు. మొలకెత్తాలంటే రెండు ప్రక్రియలు జరగాలి. 1, లోతుకి నాటాలి. 2, నువ్వు విత్తిన విత్తనం భూమి లోతులకి వెళ్ళి చావాలి.
మరి మనము కూడా మంచి క్రైస్తవులుగా, ఆత్మీయులుగా మనం ఫలించాలి, ఎదగాలి. కొన్ని కుటుంబాలకి, కొన్ని గ్రామాలకి, లేదా ప్రపంచానికి ఆశీర్వాదకారకులుగా ఉండాలంటే ఈ భూమి అనే హృదయాన్ని తెరవాలి. ఒకటి. రెండోది ఏంటంటే దేవుని యొక్క వాక్యం అనే విత్తనము మన హృదయపు లోతుల్లోనికి మనం పంపించుకోవాలి. మూడోది ఏంటండి అంటే, ఒకవేళ వాక్యం విన్న మనం దేవునికి కానీ, రెండు వాక్యానికి కానీ, మూడు సేవకునికి కానీ, నాలుగు సంఘానికి కానీ ఏదైనా లోపాలు ఉంటే ఆ లోపాలను మనం ఏం చేయాలో తెలుసా? చంపేయాలి. అలా చంపబడకపోతే ఎప్పటికీ కూడా మనం ఆశీర్వాదకారకులుగా ఉండలేం ప్రియులారా. మీకు అర్థమైంది ఇప్పుడు? నీ దగ్గర ఒక 100 రూపాయలు ఉంటేనే కదండి ఇతరులకు నువ్వు అప్పు అడిగితే నువ్వు వెంటనే ఇవ్వగలవు. నీ దగ్గరే డబ్బులు లేకపోతే అప్పు అడిగిన వరకు నువ్వేమిస్తావు? అంటే నీవే ఆత్మీయంగా ఉండకపోతే, నీవే దేవునితో ఉండకపోతే, నీవే నేను పరిశుద్ధాత్మతో అన్యోన్య సహవాసం చేయకపోతే ఇతరుల దగ్గరికి వెళ్ళి మనం ఏ వాక్యం చెప్తాం? మనం ఏ వాక్యం చెప్పగలం? వాక్యం ప్రకటించాలంటే, వాక్యం చెప్పాలంటే ముందు మనం ఆత్మీయులుగా ఉండాలి. ఆత్మీయులుగా ఉండాలి. ఈ హృదయాన్ని సిద్ధం చేసుకోవాలి. దేవుని యొక్క వాక్యమైన విత్తనాన్ని మన హృదయపు లోతుల్లోనికి పంపించుకోవాలి. వాక్యానికి, తండ్రి దేవునికి, పరలోకానికి, సేవకునికి, సంఘానికి ఏవైనా లోపాలుంటే వాటిని చంపుకోవాలి. ఏంటి చంపుకుంటున్నామా మనం అంటే చంపుకోవటం లేదండి, చివరికి దేవుని చంపేస్తున్నాం ప్రతిరోజు మనం. అందుకే ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉండిపోతున్నాయి. ఆలోచించండి. అందుకే పరలోకమందున్న పరమతండ్రి దేవుడు యిర్మీయా ప్రవక్త ద్వారా ఆనాడు ఇశ్రాయేలీల సంఘముతో ఇంపైన ప్రసంగం ప్రారంభించాడు నా అన్నయ్య యిర్మీయా. యెహోవా ఎలాగన్నాడైనా యెహోవా సెలవిచ్చున్నాడు అన్నాడు అంతే. ఏంటండి, నేను కూడా చూడండి, దేవుడేమంటో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే నేను ఈ మాటలు నావి కాదండి. కొంతమంది నా వాక్యానికి, నా బోధకు అపార్థం చేసుకుంటారు. ఏంటి అపార్థం చేసుకుంటున్నారంటే అర్థం తెలుసా? అయితే ఈయన మా గురించే చెప్పుతున్నారు అనుకునేవారు అపార్థం చేసుకుంటారు పాపం. లేదు లేదు, బైబిల్లోని ఉన్న వాస్తవాలే మాకు వివరించి విభజించి ఆయన మనస్సు అంటే తండ్రి అయిన దేవుని మనస్సు అంటే మాకు వాక్య ఆధారాలతో నిరూపిస్తున్నారు.
అనుకునేవారు మాత్రం ఆహా వాక్యం పట్ల మరింత ఆసక్తిని పెంపొందించుకుంటారు ప్రియులారా. ఆలోచించండి. అందుకే యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు. ఏమని పరమ తండ్రి అని మనం అడిగితే, పిల్లల్లారా, నా పిల్లల్లారా, నా ప్రియమైన పిల్లల్లారా, మీరంటే నాకు చాలా ఇష్టమర్రా, మీరంటే నాకు ప్రీతి, మీరంటే నాకు చాలా మక్కువ, ఇష్టం. అందుకే మీరంటే నాకు ఇష్టము కనుక మీరు ఇప్పుడు లోకములో ఉన్నారు కనుక, భూలోకములో ఉన్నారు కనుక, ఈ లోక మాలిన్యములో ఉన్నారు కనుక, ఆ లోక మాలిన్యం అనే పాపపు మురికి మీకు అంటకుండా ఉండాలి కనుకనే నేను ఫలానా ఇర్మియా ప్రవక్త ద్వారా ప్రసంగం చేయిస్తున్నాను అంటున్నాడు పరమ తండ్రి. ఏమని చెప్పాడండి తండ్రి? యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు. ఏమని?
మార్గములలో
మార్గములలో.
నిలిచి చూడుడి.
ఏంటి మార్గము అని క్లోజ్ చేయలేదు. మార్గములలో నిలబడి, ఒక్కసారి నిలబడండి. మరి ఆ మార్గములు ఎక్కడున్నాయంటే మీరుంటున్న దగ్గరే ఉన్నాయి. నువ్వు ఏ ఊర్లో ఉన్నావయ్యా? హైదరాబాదా? ఉన్నాయి చూడండి. నువ్వు ఏ ఊర్లో ఉన్నాయి? గరుగుబిల్లో ఉన్నావా? ఎస్. అయితే గరుగుబిల్లో ఒకసారి నిలబడి చూడు. ఏ ఊర్లో ఉన్నావు? విజయనగరం. అయితే చూడు ఒక్కసారి. ఏం చూడాలి? మార్గములలో నిలబడి ఒక్కసారి చూడండి అంటున్నాడు తండ్రి. సూపర్ అండి. మంచి హింట్ ఇచ్చాడు మనకి ఈ రాత్రి పరలోకముందు తండ్రి. ఆలోచించండి, మంచి హింట్ ఇచ్చాడు. మామూలు హింట్ అయితే కాదు ప్రియులరా, మంచి హింట్ ఇచ్చాడు.